ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. ఆత్మబంధువులకు, గీతాప్రియులకు నమో నమః. వంద రోజుల్లో భగవద్గీత ఏడు వందల శ్లోకాల అభ్యాసము, అధ్యయనము, అనుష్ఠానము. ఈరోజు పన్నెండవ రోజు. రెండవ అధ్యాయము సాంఖ్యయోగం. ఇప్పటివరకు ముప్పై శ్లోకాల గురించి ప్రస్తావించాం. ఇందులో కృష్ణ భగవానుడు అర్జునుణ్ణి అనేక రీతుల ఆత్మతత్వాన్ని బోధించి ఆత్మ నిత్యమని, శుద్ధమని, బుద్ధమని, సమమని, నిర్వికారమని, అకర్తాయని తెలిపి ఆత్మ యొక్క నిత్యతత్వాన్ని, శాశ్వత తత్వాన్ని, అవినాశతత్వాన్ని బోధించి ఆత్మ యొక్క గొప్పతనాన్ని, అంటే ఆత్మభావనగా ఉండమని, యుద్ధానికి సిద్ధమవమని అనేక విధాలుగా చెప్పడం జరిగింది. అమృత బిందోపనిషత్తులో ఒక వాక్యం ఏమంటే, నిమేషార్థం న తిష్టంతి నిమేషార్థం న తిష్టంతి వృత్తిం బ్రహ్మమయం వినా, వృత్తిం బ్రహ్మమయం వినా అంటే ఆత్మభావనతో ఆత్మ లేకుండా ఒక్క అర నిమిషమైనా నీవు భావించినట్లయితే వెంటనే ఈ మాయ నీలో ప్రవేశించి నేను నాది అనే భావాన్ని, మోహాన్ని కలిగిస్తుంది. అందుకని నిత్యము ఆత్మభావంతో ఉండడము అన్ని విధాల శుభమే కలుగుతుందని కృష్ణ పరమాత్ముడు బోధించడం జరిగింది. అయితే ఇప్పుడు కృష్ణ భగవానుడు ఇంకొక కోణంలో అర్జునుణ్ణి యుద్ధానికి సన్నద్ధం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది తన స్వభావం. అంటే తన పుట్టుకతో క్షత్రియుడు కదా. క్షత్రియుడంటే యుద్ధములో వీరోచితంగా పోరాడి యుద్ధ విముఖుడు కాకుండా ఆ యుద్ధములో మరణమో వీరస్వర్గమో తేల్చుకోవడమే క్షత్రియ లక్షణం. ఇవి స్వాభావిక లక్షణం. అంటే మన గత జన్మల నుంచి మనం తెచ్చుకున్నటువంటి సంస్కారాలు, వాసనలు ఇవి ఈ జన్మలో కూడా ఉండి ప్రారబ్ధవశమున మనం పుట్టినటువంటి ఆ కుటుంబాలలో ఆ వాసనల ద్వారా కర్మలు చేసి కర్మలు పూర్తిగా, వాసనలను పూర్తిగా నశింపచేసుకొని ఆత్మతత్వానికి ఎదగాలి. అలా స్వాభావికమైనటువంటి కర్మలు చేయకపోవడం వలన ఆ వాసనలు ఖర్చు కాక మరలా కొత్త వాసనలు జత చేసుకొని తడిసి మోపెడంతుగా భవరోగమై మరలా మరలా జన్మలకు కారణమవుతాయని ఆధ్యాత్మిక శాస్త్రం చెప్తుంది. ఈ విధంగా చూసుకున్నా కూడా కృష్ణుడికి తన బాధ్యతను, అర్జునుడికి తన బాధ్యతను గుర్తు చేసి ఈ యుద్ధము చేయడం అనుచితము కాదు, క్షత్రియుడిగా నీకు ఇది సముచితమే, నువ్వు యుద్ధం చేయవలసిందే అని ఈ ఏడు శ్లోకాల్లో తనను ఈ స్వాభావికమైనటువంటి క్షత్రియ స్వభావాన్ని గురించి, నీ క్షత్రియ స్వభావంతో ఎప్పుడైతే యుద్ధం చేస్తావో దానివల్ల కలిగే లాభం ఏంటో చెప్పి, చేయకపోతే కలిగే నష్టాలను కూడా హెచ్చరిస్తాడు. దాంట్లో ప్రప్రథమంగా స్వధర్మమపి చావేక్ష న వికంపితుమర్హసి ధర్మాద్ది యుద్ధాశ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. ఓ అర్జున, స్వధర్మంగా స్వాభావికంగా నీవు తప్పక ఈ యుద్ధము చేయవలసిందే. అంతేగాక స్వధర్మమును బట్టి నీవు భయపడనక్కర్లేదు. ఏలనన క్షత్రియునకు ధర్మయుద్ధమునకు మించినట్టి శ్రేయస్కరమైన కర్తవ్యము మరి ఒకటి ఏదీను లేదు. ఇదే విషయాన్ని కుంతీదేవి కృష్ణుడికి ఒక పత్రాన్ని రాసి అర్జునుడికి సందేశం పంపింది. వీరవనితలు, రాజమాతలు తమ పుత్రుల్ని యుద్ధములో వీరోచితంగా పోరాడి విజయమో వీరస్వర్గమో అన్నట్టుగా ప్రవర్తించాలి. అదే వీరమాతలకు సంతోషాన్ని కలిగించే విషయమని అర్జునుడికి భీముడికి సందేశం పంపుతుంది. అంటే కుంతీదేవి తన పుత్రులను వీరోచితంగా సమయం ఆసన్నమైనప్పుడు యుద్ధంలో పోరాడాలని సందేశం ఇచ్చింది. మరి ఇక్కడ ఈయన యుద్ధ విముఖుడై బంధుప్రీతి స్వజన బాంధవులు అని యుద్ధానికి విముఖుడై శోకంతో బాధపడుతున్నాడు. అదేవిధంగా కృష్ణ భగవాన్ చెప్తాడు, యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారం అపావృతం. ఇది యాదృచ్ఛికంగా లభించినటువంటి ఒక అదృష్టమయ్యా. ఇలా ఈ యాదృచ్ఛికంగా లభించినటువంటి యుద్ధాన్ని ఆచరిస్తే నీకు స్వర్గద్వారాలు ఆహ్వానం పలుకుతాయి.
తెరచి ఉంటాయి. అందుకని సుఖినః క్షత్రియ పార్థ లభంతే యుద్ధమీదృశం. అంటే ఇట్లా తటస్థించిన యుద్ధము సుఖినః అదృష్టవంతులైనటువంటి క్షత్రులకే లభిస్తుంది. కాబట్టి ఇది స్వర్గమునకు ద్వారము, తెరవబడినటువంటి ద్వారము లాంటివి. అంటే క్షత్రియ ధర్మంలో ఏం చేయాలి? ధర్మాన్ని స్థాపించాలి, ప్రజలను రక్షించాలి, అవసరమైతే యుద్ధాలు చేయాలి, ప్రజలను ధర్మబద్ధంగా పరిపాలిస్తూ వారిని చక్కటి మార్గం వైపు తీసుకురావాలి. అందుకని యథా రాజా తదా ప్రజ అంటారు కదా. రాజుడు ఎంతటి భక్తిపరుడో, ఎంతటి యుద్ధవీరుడో, ఎంతటి పరిపాలన దక్షత కలవాడో ప్రజలు గమనిస్తూ ఉంటారు. అందుకనే ప్రజలు కూడా రాజును బట్టే ప్రవర్తిస్తారు. కాబట్టి అర్జున, ఇది అందరికీ లభించే అవకాశం కాదు ఇది. ఎందుకంటే ఇది నీకు యాదృచ్ఛికంగా లభించింది కదా. మీరు కోరుకోలా యుద్ధం కావాలని, కానీ మీకు రావలసినటువంటి రాజ్యము పన్నెండు సంవత్సరాల అరణ్యవాసము, ఒక ఒక సంవత్సరం అజ్ఞానవాసం పూర్తయిన తర్వాత మీరు మీ రాజ్యాన్ని ఇవ్వమని అడిగినప్పుడు దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుడు నేను ఒక్క సూది మనం మోపినంతగా రా స్థలం కూడా ఇవ్వను అని అడ్డం తిరిగి మిమ్మల్ని ద్రోహం చేశాడు. మరి అటువంటి రాజ్యాన్ని పొందడానికి మీరు చేస్తున్న ఈ ధర్మయుద్ధము మీకు సముచితమే. కాబట్టి ఈ ధరాన్ని ధర్మ ఈ యుద్ధాన్ని తప్పకుండా ఆచరించాలి అని చెప్పి కృష్ణ భగవానుడు అర్జునుడికి బోధిస్తున్నాడు. అథ చేద్విమం ధర్మ్యం సంగ్రం సంగ్రామం న కరిష్యసి తతస్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. ఒకవేళ నువ్వు యుద్ధం చేయకపోతే, ఇటువంటి అవకాశం వచ్చినటువంటి ధర్మయుద్ధాన్ని నువ్వు చేయకపోతే నీకు జరిగే అశుభం నష్టమేంటో తెలుసా? నీకు నీ ధర్మం నిన్ను పీడిస్తుంది. నువ్వు యుద్ధ విముఖుడవేవే, ఇప్పుడు కాదు, నీ తరతరాలకు కూడా నీకు అపకీర్తి లభిస్తుంది.
ఈ పాపము, ఈ అపకీర్తి నిన్ను, నీ వంశాన్ని పట్టి పీడిస్తుంది. ఎందుకంటే నీవు చేయవలసిన ధర్మాన్ని చేయలేదు కాబట్టి పశ్చాత్తాపంతో కుంగిపోతావు. అందుకని చెప్తున్నాడు స్వామి, ఈ యుద్ధము నీకు ధర్మబద్ధము. ఒకవేళ నీవు దీన్ని ఆచరింపుకున్నచో నీ స్వధర్మము నుండి పారిపోయిన వాడవుదువు, దాని వలన కీర్తిని కోల్పోదువు, పైగా నీవు పాపము చేసిన వాడవుదువు. నువ్వు ఎంతోమంది మహారథులను మరణ భయంతో భయపెట్టి నీ నీ యుద్ధం అంటే వాళ్ళకి ఎంతటి భయము, అంతేకాకుండా నీవంటే వారికి చాలా అభిమానం కూడా. మరి యుద్ధవీరులైనటువంటి భీష్మ ద్రోణాదులు, ద్రుపద ధృష్టద్యుమ్నులు మొదలగు మహారథులు నీవంటే చాలా గౌరవిస్తారు. వారే కాదు, దేవతలు కూడా నిన్ను చాలా అభిమానిస్తారు, నీపై వరాలు వర్షిస్తారు. కానీ నువ్వు ఈ విధంగా యుద్ధానికి విముఖతగా చేయను అని చెప్పి నువ్వు వెనకడుగు వేశావంటే నీ యొక్క ధర్మము, నీ యొక్క అపకీర్తి కొండెక్కుతుంది. నిన్ను తరతరాలుగా నపుంసకుడుగా, పిరికిధనంతో యుద్ధం నుంచి పారిపోయాడనే విధంగా అపవాదులు వేస్తారు. కాబట్టి అర్జున, ఈ యుద్ధాన్ని జారవిడుచుకోకు, దీనివల్ల చాలా ప్రయోజనం ఉందని చెప్పి చెప్తూ, అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం, నీ అపకీర్తిని వలువలు చిలువలుగా రకరకాలుగా చెప్పుకుంటారు అర్జున. ఉన్నది లేని కలిపి చెప్తారు. ప్రత్యర్థులు నీ యొక్క ఈ విముఖతని గుర్తించరు. నువ్వేదో బంధుప్రీతితోనో, కరుణతోనో, దయతోనో, వాళ్ళ మీద సానుభూతితోనో యుద్ధాన్ని చేయడం లేదని చెప్పి వాళ్ళు అనుకోరు. పిరికితనంతో, నపుంసకత్వంతో, యుద్ధం అంటే భయంతో పారిపోయావని అనుకుంటారు. ఇది ఎంత అపకీర్తి నీకు! అభిమానధనుడవు నీవు. సంభావితస్య చ కీర్తి, నీవు అభిమానధనుడవు, నీకు చాలా పేరు ప్రతిష్టలు ఉన్నాయి. అటువంటి అభిమానధనుడుకు ఈ అపకీర్తి, ఈ యొక్క అపనిందలు చాలా ముప్పు తెస్తాయి. ఇవి మరణానికంటే ఎక్కువ భయపెడతాయి. అర్థమైంది? అదే చెప్తున్నాడు, మరణాదతి రిచ్యతే. మరణం కంటే ఆ అపనిందలు విన్నావంటే మరణమే మేలు అనుకుంటావు. అందుకని లేచి యుద్ధం చేయి అర్జున అని చెప్పి లోకులల్లలను బహుకాలం వరకు నీ అపకీర్తిని గూర్చి చిలువలు విలువలుగా, చిలువలు పలువలుగా చెప్పుకొందురు. మాన్యధనుడవైన పురుషునకు అపకీర్తి మరణం కంటేనూ బాధాకరమైనది. ఆ బాధను తట్టుకోలేవు. అసలు నేనే తట్టుకోలేకపోతున్నాను, నీకు ఎటువంటి అపకీర్తి వస్తుందో, నీకు ఎందుకు రథసారథయ్యాను నేను, నువ్వేదో మహావీరుడువు, సూర్యుడువు, యోధుడవు, నువ్వు యుద్ధం చేస్తావు, ఏదో సూచనలు ఇస్తామని కదూ, మరి నువ్వేంటి యుద్ధం లేకుండా విముఖుడవైతే ఎంత అపకీర్తి, రథికుడైన నాకు కూడా రథాన్ని నాకు కూడా అపకీర్తే కదా అని చెప్పి కృష్ణుడు అర్జునుడితో చెప్తున్నాడు. భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః. భయాత్ రణాత్ ఉపరతం అంటే ఈ రణమంటే, ఈ యుద్ధం అంటే, ఈ సంగ్రామం అంటే భయంతో పారిపోయాడు అని ఈ మహారథులంతా అనుకుంటారు. నిన్ను పెద్ద మహారథిగా, సూర్యుడుగా, వీరుడుగా భావించినటువంటి ఈ ద్రోణ, భీష్మ, కర్ణ, ద్రుపద, దుష్టద్యుమ్నులంతా కూడా వాళ్ళు నిన్ను చాలా యాస్యసి లాఘవం, అత్యంత చులకనగా చూస్తారు. నేను తట్టుకోలేనయ్యా. ఏషాం చమత్ ఏషా చత్వం బహుమతో, ఎన్ని రకాలుగా నిన్ను కీర్తించారు తెలుసా వాళ్ళు. నీ యొక్క యుద్ధ వీరత్వానికి, యుద్ధ చాతుర్యానికి, రణరంగంలో నువ్వు ఏ విధంగా యుద్ధం చేస్తావో అది చూసి వారు దేవతలు ఎంతగానో నిన్ను కొనియాడతారు, ఇష్టపడతారు. కానీ ఇప్పుడు నీవు చూస్తే ఇంత చులకనగా చూస్తారయ్యా. ఏమని? భూత్వా యాస్యసి లాఘవం. అలా కాకుండా ఇంకా ఏంటంటే అవాశ్చవాదాంచ బహూన్ వదశ్యంతి తవాహితాః, రకరకాలుగా రకరకాలుగా చెప్పుకుంటారు. నిందస్తవ సామర్థ్యం, నీ సామర్థ్యాన్ని నిందిస్తారు, నీ వీరత్వాన్ని తూలనాడతారు. నపుంసకుడు అంటారు, చేతకాని వాడు అంటారు, అసమర్థుడు అంటారు, పిరికితనంతో పారిపోయినవాడు అంటారు. అది చాలా తతో దుఃఖతరం కిం, అది చాలా బాధాకరమైనది అర్జున, ఆలోచించు. నీ శత్రువులు నీ సామర్థ్యమును నిందించుచు నిన్ను గూర్చి పెక్కు అనరాని మాటలు అంటారు. అంతకంటే విచారకరమైనది విషయము ఇంకేమైనా ఉంటుందా? ఒక వీరుణ్ణి పట్టుకొని చులకనగా మాట్లాడితే అంతకంటే దుఃఖతరం ఇంకేమైనా ఉంటుందా, బాధాకరమైనది ఇంకేమైనా ఉంటుందా అని చెప్పి కృష్ణుడు వాపోతున్నాడు. ఇంకా లాస్ట్లో విషయాన్ని చెప్తున్నాడు. హతో వా ప్రాప్స్యసి స్వర్గం హతోవా ప్రాప్స్యసి స్వర్గం. ఇది ధర్మయుద్ధం కదూ. ఈ ధర్మయుద్ధంలో నీవు మరణించినా అది నీకు ప్రాప్తి స్వర్గాన్ని ప్రాప్తింపజేస్తుంది. ధర్మయుద్ధంలో ప్రాణాలు వదిలినా అది స్వర్గమే, స్వర్గంతో సమానము. స్వర్గాన్ని నువ్వు అలంకరించవచ్చు. లేదా జిత్వావా భోక్షసే మహీం, ఒకవేళ నువ్వు వీళ్ళని జయించావా, ఈ సుసంపన్నమైన విస్తారమైన సంపదలు గల సకల ఐశ్వర్యములు గల ఈ రాజ్యాన్ని నువ్వు, ఈ భూమండలాన్ని పరిపాలిస్తావు. జిత్వావా వాక్షసే మహీం. అందుకని అర్జున, రెండు విధాలుగా ఇది నీకు ఈ ధర్మయుద్ధము శ్రేయస్కరమే, సముచితమే, లాభదాయకమే, కీర్తి కీర్తి ప్రతిష్టలను తెచ్చేది, మరణించినా జయించిన. అందుకని తస్మాదుత్తిష్ట భారత. ఏమంటాడు స్వామి? తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. అందుకని లేచి నువ్వు యుద్ధానికి సన్నద్ధమవు, తప్పకుండా చేయాల్సిందే, సముచితమే ఈ యుద్ధం నీకు. నువ్వేదో వాళ్ళని చంపుతావు వీళ్ళు చంపుతావని ఇంతకుముందు చెప్పావు కదా. యుద్ధంలో మనం గెలుస్తామా లేక వాళ్ళు గెలుస్తారా, వాళ్ళకు శ్రేయస్కరమా లేక మన శ్రేయస్కరమా అని చెప్పి ఊగిసలాట్లో ఉన్నావు కదా. ఇప్పుడు చెప్తున్నాను విను, అది నీవు మరణించినా లేదా జయించినా అది నీకే శ్రేయస్కరము. కాబట్టి యుద్ధాన్ని చేయమని చెప్పి ఆ తస్మాదుత్తిష్ట అనేది కఠోపనిషత్తులో ఒక మంచి వాక్యం. ఉత్తిష్ట జాగృత ప్రాప్యవరోన్నిబాధిత ప్రాప్యవరోన్నిబోధిత అంటే లేవండి, మేల్కొనండి, మహనీయులను ఆశ్రయించి ఆత్మజ్ఞానాన్ని పొందండి. ఎందుకంటే ఆత్మజ్ఞానమే మిమ్మల్ని అన్ని విధాల లాభాల్ని చేకూరుస్తుంది, శ్రేయస్సునిస్తుంది, సౌభాగ్యాన్ని ఇస్తుంది. స్వామి వివేకానంద కూడా భారతీయుల్ని ఉత్తేజపరుస్తూ arise, awake and stop not till your goal is achieved అని చెప్పి ఒక గొప్ప స్టేట్మెంట్ ఉంది. మనం భారతీయులం కదా. భా అంటే వివేకం, అంటే జ్ఞానం, దానికి అసలైన అర్థం జ్ఞానం. రథ అంటే కోరుకునేవాడు. అంటే భారతీయులు ఎవరయ్యా అంటే అజ్ఞానం నుంచి బయటపడి ఆత్మజ్ఞానం వైపు కోరుకునేవారు. ఆత్మజ్ఞానం కోసం తపించేవాడే భారతీయుడు.
కాబట్టి మనం కూడా ఈ భగవద్గీత తత్వబోధిని, తత్వశాస్త్రాన్ని చక్కగా చదివి నీలో ఉన్న పరమాత్మాంశైన ఆత్మను చక్కగా తెలుసుకొని ఆ భావంతో నిత్యము వెలుగొందమని కృష్ణ భగవానుని బోధ. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. హరి ఓం. ఓం తత్సత్.